మంచి రోజులు రాబోయే ముందు ఈ 9 సంకేతాలు మనకు కనబడతాయి. శ్రీమాత్రే నమః. Durgamma2939 ఛానల్కి స్వాగతం. మొదటిసారి మన వీడియోస్ కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా మంచి రోజులు రాబోయే ముందు కనిపించే ఈ 9 సంకేతాలు. ధనలక్ష్మి అంటే ఎవరికి ఇష్టం ఉండదు? మానవులు భూమి మీద బ్రతకాలి అంటే ధనం, డబ్బు చాలా అవసరం. అందరికన్నా ఎక్కువగా మంచిగా బ్రతకాలని, ఉండాలని ఎవరికి ఉండదు? కొన్ని సందర్భాలలో ప్రత్యక్షంగా మన ఇంట్లో చూస్తూ ఉంటాం. కొన్ని సంకేతాల వల్ల లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందని గుర్తించవచ్చును. మనకి మంచి రోజులు వస్తున్నాయని ఈ సంకేతాల వల్ల తెలుసుకోవచ్చును. విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన లక్ష్మీదేవి, శివుడికి ఎంతో ఇష్టమైన పార్వతీదేవి, ఎన్నో దేవుళ్లకు ఆరాధ్యమైన లక్ష్మీదేవి మనం అష్టలక్ష్ములుగా పిలుచుకుంటూ ఉంటాం. అష్టలక్ష్ములు అంటే ధనలక్ష్మి, గజలక్ష్మి, ఆదిలక్ష్మి, విజయలక్ష్మి, వీర్యలక్ష్మి, ఐశ్వర్యలక్ష్మి, ధాన్యలక్ష్మి, సంతానలక్ష్మి. ఏ రూపంలో కొలిచినా కూడా మనం లక్ష్మీదేవిగానే కొలుచుకుంటూ ఉంటాం. 1. మనం ఇంట్లో నుండి ఎక్కడికైనా బయలుదేరినప్పుడు మనకు గోమాత ఎదురుపడినా అది ఒక శుభసూచకంగా పరిగణించవచ్చు. గోమాతలో 33 కోట్ల దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి గోమాత అంటే సకల దేవతలకు నిలయం. 2. ఇంటిలో నల్ల చీమలు వచ్చినా లేకపోతే దారులు కట్టినా ఇంటిలో ఏ పదార్థాన్ని అయినా స్వీకరిస్తే అది ఒక శుభ సంకేతంగా భావించవచ్చును. మరియు ఇంటిలో నల్ల చీమలు సాక్షాత్ లక్ష్మీదేవి స్వరూపముగా భావించవచ్చు. 3. ఎవరి ఇంటి ముందు అయినా ఉదయం పూట కాకి కానీ, పిచ్చుక కానీ, ఉడత కానీ, ఏ పక్షి సమూహాలు అయినా అరిచే శబ్దం కానీ తన నివాసం కోసం ఏర్పరచుకుంటే అది ఒక శుభ సంకేతంగా తీసుకోవచ్చును. కాకికి దేవుడికి దగ్గర సంబంధం ఉంటుంది అని మన పురాణాలు చెబుతున్నాయి. 4. ఎవరి ఇంట్లో అయినా పూజ గదిలో కానీ వంటగదిలో కానీ బల్లులు తరచూ కనబడటం మరియు శబ్దం కూడా చేయడం ఒక శుభ సూచకం కిందకి వస్తుంది. ఎందుకంటే బల్లి లక్ష్మీదేవి స్వరూపంగా మన పెద్దలు చెబుతూ ఉంటారు. 5. ఎవరికైతే తరచూ బ్రహ్మముహూర్త సమయంలో మెలకువ వస్తే, అంటే 3 గంటల నుండి 5 గంటల సమయంలో, వారికి దైవ అనుగ్రహం సంకేతం అని తెలుసుకోవాలి.
6. అమ్మవారికి ఇష్టమైన ఆభరణాలలో కాలికి అందెలు ఒక ముఖ్యమైన పాత్రగా భావిస్తాము. అలాంటి గజ్జెల ధ్వని రాత్రి వేళ మన నివాసంలో అలాంటి ధ్వని వినిపించడం కూడా అదృష్టంగా భావించి అది ఒక శుభ సంకేతముగా భావించవచ్చు. మరియు సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి ఉద్భవిస్తుంది. కావున శంకులు కూడా సముద్రం నుండే వస్తాయి. లక్ష్మీదేవి ప్రీతికరమైన వాటిలో శంఖం కూడా ఒకటి. శంఖం ధ్వని వినిపించిన, శంఖం కనిపించిన శుభ సంకేతంగా అనుకోవచ్చును. 7. లక్ష్మీదేవి నివాస స్థలాలలో సుగంధభరితమైన వాసన వెదజల్లుతుంది. సువాసన ఎక్కడ ఉంటే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది. లక్ష్మీదేవి ఉద్భవించింది కూడా తామర పుష్పంలో నుండే సుగంధభరితమైన వాసన వస్తుంది. కనుక మన ఇంటిలో కూడా సుగంధభరితమైన వాసన వస్తున్నప్పుడు అది కూడా ఒక శుభ సంకేతం. అది ఒక మంచి రోజుగా అనుకోవచ్చు. 8. కుంకుమ. కొంతమంది స్త్రీలు కుంకుమ భరణి కింద పడితే అది అశుభ సూచకమని భావిస్తారు. కానీ మన పురాణాలు శాస్త్రాలు కింద కుంకుమ భరణి పడితే భూమాత తనంతట తాను మనతో బొట్టు పెట్టించుకుందని అర్థం. దానిని మనం అదృష్టంగా భావించాలి. 9. ఆడవారికి ఎడమ కన్ను, మగవారికి కుడి కన్ను అదిరితే శుభ సంకేతమని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అలాగే కాలు కానీ చెయ్యి కానీ దురద వస్తే శుభ ప్రయాణాలు చేస్తారని మన పురాణాలు చెబుతున్నాయి. పురాణాలు శాస్త్రాలలో ఇవి అన్ని దైవ అనుగ్రహం ద్వారా శుభ సంకేతాలు అని చెప్పబడ్డాయి. చూశారు కదండి వీడియో ఎంత అద్భుతంగా ఉందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.